కొత్త సంవత్సరంలో తమ కొత్త జీవితాన్ని మొదలు పెట్టడానికి మన ముందుకి వచ్చేశారు నిఖిల్ కావ్య. అయితే వీరిద్దరి మధ్య మనస్పర్ధలు తలెత్తాయని, అలానే ఇద్దరు కూడా వేరువేరుగా ఉంటున్నామని రీసెంట్గానే చెప్పుకొచ్చేశారు. అయితే వీరిద్దరి మధ్య మనస్పర్ధలు అయితే ఉన్నాయి, కానీ ఒకరిని ఒకరు ఉండలేనంత ప్రేమ అయితే ఉంది. అయితే ఇద్దరు కూడా ఒకరిని ఒకరు వదులుకోలేరు. కానీ ఇలాంటి జంట కలిస్తే బాగుంటుంది అంటూ చాలామంది అభిమానులు కూడా కోరుకుంటూనే వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ నిఖిల్ మాత్రం ముందుగానే ఆనందపడుతూ వచ్చేస్తూ ఉన్నాడు. కావ్య కూడా తన మనసులో ఉంది, కానీ తను బయటికి చెప్పలేకపోతుంది. కానీ మళ్ళీ నిఖిల్ ఎక్కడ దూరం అయిపోతాడా అని భయం అయితే వేసేస్తూ ఉంది కావ్యకి. అయితే రీసెంట్గానే ఆదివారం స్టార్ మా పరివార్ అనే ప్రోగ్రాంలో అయితే ఇద్దరు కూడా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉన్నారు. కానీ వాళ్ళ మనసులో ఉన్న మాటలను అయితే చెప్పుకోలేకపోతూ ఉన్నారు. అయితే దీనివల్ల ఇద్దరు కూడా దెబ్బతింటున్నారనే చెప్పాలి. ఎందుకు అంటే తమ మనసులో మాటలు చెప్పుకోలేక ఒకరి మాటలు ఒకరికి అర్థం కాక అలా ఉండిపోతూ ఉన్నారనే చెప్పాలి. అయితే ఈరోజు వాటన్నిటికీ పులి స్టాప్ పెట్టేస్తూ ఇద్దరు కూడా తమ మనసులో ఉన్న మాటలను ఒకరికి ఒకరు చెప్పేసుకుంటూ తమ మన ముందుకి వచ్చేసారు. ఇద్దరు కూడా ఈ కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని, అలానే పాత లైఫ్ని వదిలేసి కొత్త సంవత్సరంలో కొత్త లైఫ్ని మొదలు పెట్టేస్తున్నాము అంటూ ఇద్దరు కూడా లాంగ్ డ్రైవ్కి వెళ్తున్న కొన్ని వీడియోస్ అయితే షేర్ చేసుకురావడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.